హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి మంచి లొకేషన్లతో ఈ వీడియో ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది <clears throat> ఈ దినము క్రిస్మస్ కనుక మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. క్రీస్తు ఎప్పుడు పుట్టాడో ఎవరికి తెలియదు, కానీ బైబిల్లో కూడా లేదు. మరి క్రీస్తు ఎప్పుడు పుట్టాడో నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎలా చెప్పగలనంటే, నేను ఎప్పుడైతే క్రీస్తును ఎరిగి క్రీస్తు మంచితనాన్ని తెలుసుకొని ఆయనను ఇష్టపడి ఆయనను నేను ఆస్వాదించి ఎప్పుడైతే నా సొంత రక్షకునిగా ఆయనను ఎంచుకున్నానో అప్పుడే నా హృదయంలో క్రీస్తు పుట్టి ఉన్నాడు. క్రీస్తు మాలో పుట్టి నాలో ఎదుగుతూ ఉన్నాడు. ఆయన స్వభావములు నాలో ఎదుగుతూ ఉన్నాయి. ఈ సత్యం అందరికీ తెలియాలని నేను ఈ యొక్క వీడియోలో తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ the lord. ఉంటా మరి.